మైనవి కావు.
ముఖ్య అతిథి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. పెద్దలకు, సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మాతృమూర్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్మించి 100 సంవత్సరాలు అయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాల కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్క ఆత్మీయ భారతీయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశ భద్రతకు ప్రతి ఒక్క భారతీయుడు భాగస్వామి కావాలని నిరంతరం ప్రచారం చేస్తుంది. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందూ ధర్మం కోసం, దేశం భద్రత కోసం ప్రతి ఒక్క భారతీయుడు ఇది కావాలని చేస్తూ ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలా బేతంచెర్లలో ఈరోజు ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో నాకు భాగస్వామి ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక నమస్కారం.